నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వరంగల్ జిల్లా రాజకీయాలు కొంత వేగంగా మారుతున్నాయి. ఇటీవల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి కడియం శ్రీహరికి సంబంధించి కొంత బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కొంత కడియం శ్రీహరి టార్గెట్గా మారారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కొంతమంది బాహాటంగానే కొంత విమర్శిస్తూ ఉంటే మరి కొంతమంది సైలెంట్గా తనకు వ్యతిరేకంగా పనిచేసుకుంటున్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేకు రాజకీయంగా ఉచ్చు బిగించేందుకు కొంత వ్యూహాలు రచిస్తున్నారు. ఎమ్మెల్యేగా గెలిచాక పార్టీ మారాడనే అక్కసును కొంత బీఆర్ఎస్ పార్టీ నేతల్లో కొంత స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తమకు టికెట్ ఎసరు పెట్టి కాంగ్రెస్లోకి వెళ్ళారు అనే ఆగ్రహం కూడా కొంత మంది నేతల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో అనూహ్యంలో కాంగ్రెస్లోకి జంప్ అయినటువంటి కడియం శ్రీహరికి సంబంధించి రాజకీయంగా దెబ్బ కొట్టేందుకు బీఆర్ఎస్ పార్టీ వ్యూహాలు రచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏదైతే కడియం కావ్యకు సంబంధించి పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించాలనే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కొంత గట్టి పట్టుదలతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో వరంగల్ పార్లమెంటు సన్నాహక సమావేశంలో కడియం శ్రీహరిని లక్ష్యంగా చేసుకొని బీఆర్ఎస్ పార్టీ నేతలు మాట్లాడుతున్నాం కూడా ఇంతకు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ సమావేశంలో పెద్ది సుదర్శన్ రెడ్డి, చల్లా ధర్మారెడ్డి, అదేవిధంగా గండ్ర వెంకటరమణారెడ్డి, సారయ్య, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి కడియంపై కొంత తీవ్రస్థాయినటువంటి పదజాలంతో విరుచుకుపడినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు అయితే కడియం శ్రీహరికి సంబంధించి రాజకీయాల్లో ఓడించేందుకు తానేనంటూ కూడా ఒక వేదికపై కూడా ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఆర్ఎస్ ముఖ్యంగా నేతలంతా కడియం శ్రీహరిని టార్గెట్గా చేస్తూ వ్యక్తిగతంగా అదేవిధంగా రాజకీయ జీవితంపై కూడా కొంత తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. సో రాజకీయంగా అనుసరించాల్సినటువంటి వ్యూహంపై కూడా కొంత మార్గనిర్దేశకం చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కడియం శ్రీహరికి సంబంధించి పార్టీకి ద్రోహం చేశారు అని ఇదే అంశాన్ని ప్రచారాస్త్రంగా మలుచుకోవాలి అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక కాంగ్రెస్లోకి వచ్చి కూతురికి టికెట్ ఇప్పించుకున్నటువంటి కడియంపై కూడా కొంతమంది కాంగ్రెస్ నేతలు సైతం కూడా కొంత ఆగ్రహంతో ఉన్నారు. కాంగ్రెస్లో ఎమ్మెల్యేలు సైతం కూడా కడియం రాకపై కొంత అసంతృప్తితో ఉన్నట్టుగా కూడా కొంత చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కడియం రాకతో తమకు ఇబ్బంది అనే భావనతో ఉన్నట్లు కూడా కొంత సమాచారం అయితే అందుతోంది. మంత్రులుగా ఉన్నటువంటి సీతక్క, కొండా సురేఖలు సైతం ఇదే అభిప్రాయంతో ఉన్నట్లు కూడా కొంత పార్టీ వర్గాల్లో చర్చ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. తన కూతురి యొక్క రాజకీయ భవిష్యత్తు కోసం తమ అవకాశాలు లాగేసుకున్నారు అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వారందరూ భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొందరైతే కడియం శ్రీహరికి సంబంధించి పేరెత్తితేనే కొంత ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో జిల్లా రాజకీయ సమీకరణాలు పట్టించుకోకుండా అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయానికి తాము విధేయత చూపించాల్సినటువంటి అవసరం లేదన్న భావనతో కూడా కొంత ఎమ్మెల్యేలు ఉన్నారు అనే చర్చ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కడియం శ్రీహరికి సంబంధించి చేరికను ఓ మంత్రి అదేవిధంగా నలుగురు ఎమ్మెల్యేలు కొంత తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లుగా కూడా కొంత చర్చ అయితే జరుగుతోంది. అయితే పార్టీ పెద్దలు సర్దుబాటు చెప్పడంతో వారు కొంత అప్పుడు సరే అన్నా కూడా ఇప్పుడు కొంత సహకరించదే లేనటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాంగ్రెస్ బలంగా ఉన్న వరంగల్ నుంచి కూతురుని ఎంపీగా గెలిపించుకునేందుకు కడియం శ్రీహరి ఆరాటపడుతున్నారు. సో దీనికోసం పోరాటం కూడా మొదలుపెట్టారు. బీఆర్ఎస్ను విమర్శలు, ఆరోపణలపై ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ లక్ష్యంగా చేసుకొని కాంగ్రెస్ అంతర్గత ప్రతికూల ఆలోచనను పసిగట్టేందుకు వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరోవైపు కాంగ్రెస్ అధిష్టానం పెద్దల సూచనలతో కడియం శ్రీహరి సీనియారిటీని పక్కన పెట్టి కూతురు కావ్యను గెలిపించేందుకు బాధ్యత తీసుకోవాలి అంటూ కూడా మంత్రి కొండా సురేఖ ఎమ్మెల్యేలను కొంత చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో స్వయంగా కూడా సీఎం రేవంత్ రెడ్డి యొక్క అవకాశాలను మీకు భవిష్యత్తులో ఇస్తామని ఆ నేతలకు సర్ది చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో వరంగల్ నుంచి ఆ బీజేపీ అభ్యర్థిగా ఆరూరి రమేష్ బరిలో దిగుతుండగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరనేది ఇంకా కొంత ఆ స్పష్టత రానటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి ఎర్రోళ్ల శ్రీనివాస్ సంబంధించి వరంగల్ నుంచి పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. పార్టీ నిర్ణయిస్తే వరంగల్ నుంచి పోటీ చేసేందుకు సుముఖత కూడా ఆయన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. సో మరోవైపు హన్మకొండ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నటువంటి సుధీర్ కుమార్, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి సతీమణి పెద్దిరెడ్డి స్వప్నాలకు సంబంధించి కూడా పార్టీ అభ్యర్థికి పరిశీలిస్తున్నట్లు కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ వర్గాలు తెలుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి పల్లా శ్రీను వరంగల్ టికెట్ను బీఆర్ఎస్ నుంచి దక్కించుకునేందుకు కొంత విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ కొంత రాజీనామా చేసినటువంటి మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య సైతం తనను వరంగల్ టికెట్ ఇస్తే తిరిగి పార్టీలోకి చేరేందుకు సుముఖంగా ఉన్నట్లుగా కూడా ఆయన సమాచారం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో రాజయ్య బీఆర్ఎస్ నాయకత్వంలో బ్యాక్ టు ఆ చర్చలు అయితే ప్రారంభమైనటువంటి తీరుంది. సో అయితే డాక్టర్ కావ్యకు సంబంధించి షాక్ తర్వాత కేసీఆర్ కొంత అభ్యర్థిని ప్రకటించే విషయంలో అన్ని ఆప్షన్లు చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ బలంగా కనిపిస్తున్నటువంటి ఈ సెగ్మెంట్లలో టఫ్ ఫైట్ ఉంటుందన్న విశ్లేషకులు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో వరంగల్ స్థానంపై కొంత రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.